అలాగే బాలు జంటల మధ్య ఆల్మోస్ట్ గొడవని సర్దుమణిగేలాగా చేస్తాడు సత్యం. ఇక తెల్లారి అందరూ టిఫిన్ చేస్తూ ఉంటే మనోజ్ అయితే చాలా ఆత్రంగా ఆశగా అందరి ప్లేట్ల వైపు చూస్తూ ఉంటాడు. అమ్మ ఈ రోజైనా కడుపు నిండా టిఫిన్ పెట్టమ్మా, ఆ రోహిణి వచ్చి ఏదో ఒక జ్యూస్ అంటది, రాత్రి కూడా సగం ఆకలితో అలానే పడుకున్నాను అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఇలా సరేరా నాకున్నది ఒక దోశ ముక్క, అదైనా కడుపు నిండా తిన్నివరా, మళ్ళీ ఆ జ్యూస్ నా వల్ల కాదురా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇక జ్యూస్ అయితే తాగలేనని చెప్పడంతో అందుకని నీకోసం స్పెషల్గా ఇంకో ఐటెం ఉంది అని చెప్పగానే మనోజ్ ఎగిరి గంతేస్తాడు. త్వరగా తీసుకురాపో అన్నట్టు చెప్తాడు. ఇక రోహిణి తీసుకొని వస్తుంది. ఓట్స్ ఉప్మా అనుకుంటూ రావడంతో ప్రభావతి కూడా తెగ సంబరపడిపోతుంది. అమ్మ అదేదో నాకు కూడా పెట్టవా తిని పెడతాను అన్నట్టు ప్రభావతి చెప్తూ ఉంటుంది. తీరా రోహిణి తీసుకొచ్చింది ఓట్స్ ఉప్మా అని చెప్పిందే కానీ జావ జావ లాంటిది, అదే ఉప్మా అంట. ఇక బాలు ఉప్మా అన్నావు, ఇదేదో జ్యూస్ లాగా జావలాగా ఉందేంటి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళకంటే హెల్త్ కాన్షియస్ మీద పెద్దగా లెక్కలేదు, మీరేంటి ఇలాగా ఉన్నారు, అడ్డమైన గడ్డంతా తింటూ ఉన్నారు అంటూ రోహిణి చెప్తూ ఉంటుంది. బాలు ఒక్కసారిగా అది చూసి దీన్ని ఓట్స్ ఉప్మా అంటారా, మాకంత హెల్త్ మీద ఆసక్తి లేదులే కానీ మేమేదో ఒకటి తింటాం, మీరే తినండి అంటూ వాళ్ళకే వదిలిపెడతాడు. ఉన్న 4 దోశలు కాస్త అందరూ పనిచేసుకుంటారు. మనోజ్కి ప్రభావతికి లేకుండా చేసేస్తారు. ప్రభావతి ఏమో తిట్టుకుంటూ ఉంటుంది, ఆ జావులు గీవలు తాగాలంటే నా వల్ల ఎక్కడైతుందిరా అని. ఇక ఓట్స్ ఉప్మా అన్నావు, అందులో ఓట్సే వదినా అన్నట్టు రవి అడుగుతాడు. ఎక్కువసేపు వాటర్ బాయిల్ అయ్యేసరికి ఓట్స్ మొత్తం కరిగిపోయినట్టు చెప్తూ ఉంటుంది. రోహిణి అడుగు పెట్టినప్పటి నుంచి మనోజ్కి కానీ ప్రభావతి కానీ తిండికి బాగా ఇబ్బంది వచ్చేసి పడింది. మొత్తానికి రోహిణి వల్లనే వాళ్ళకి తిక్క కుదిరిందనే చెప్పాలి. మీనా కమ్మగా కారంగా చేసి పెడుతూ ఉంటే తినొచ్చు కదా, కానీ వంకలు పెడతా. అందుకేనేమో దేవుడు రోహిణి రూపంలో వాళ్ళకి తిండి మీదే బాగా బుద్ధి చెప్తూ వచ్చాడు.